అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ bhuchepalli శివప్రసాద్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి అభ్యర్థిని మాట్లాడుతున్నా. మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మరొకసారి దర్శిలో పోటీ చేయడం సంతోషంగా ఉంది. మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ముండ్లమూరు మండలం పులిపాడు ఉల్లగల్లు పంచాయతీలో శనివారం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఆయన సతీమణి నందిని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయా గ్రామాల్లో తాగునీటి సమస్యను పరిష్కరిస్తానన్నారు. పులిపాడు గ్రామానికి తార్ రోడ్డు నిర్మాణం, సైడ్ డ్రైన్ల నిర్మాణం, సిమెంట్ రోడ్లు, డీకే పట్టాల సమస్యను పరిష్కరించి గ్రామాభివృద్ధికి సహకరిస్తానని హామీ ఇచ్చారు. ఉల్లగల్లు గ్రామంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ మాట్లాడుతూ సంక్షేమ పథకాలు కొనసాగాలంటే జగన్ మళ్లీ సీఎం కావాలని అన్నారు. ఈ సందర్భంగా ఆయా గ్రామస్తులు వారికి గజమాలలు, పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు.
పేదవాళ్ళు చూపించుకోవడానికి ఫ్రీగా కల్పించిన మహానుభావుడు రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభావంతులు తెలియజేస్తున్నా. అదేవిధంగా మన పిల్లలు బాగా చదువుకోవడం కోసం ఆరోగ్యశ్రీ, మా పిల్లలు బాగా చదువుకోవడం కోసం ముఖ్యంగా నాడు నేడు స్కూల్స్ ఏర్పాటు చేసి ప్రతి స్కూల్స్ కూడా కార్పొరేట్ వ్యవస్థ కన్నా బాగా ఉండేట్టు చూసి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి పేదవాళ్ళందరి కోసం అండగా ఉన్నారు. కాబట్టి ఉద్యోగాలు రావాలన్నా, ఉద్యోగ అవకాశాలు రావాలన్నా మన గవర్నమెంట్ ఇచ్చిన సుమారు 2,20,000 పైన చిలుకు సచివాలయ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వచ్చినాయి. కాబట్టి మీరందరూ గమనించండి. మన గవర్నమెంట్ లో చాలా మంది కూడా ఉద్యోగాలు కూడా వచ్చాయి. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ, మన గ్రామానికి ముఖ్యంగా తార్ రోడ్డు సమస్య ఉంది, అదేవిధంగా సైడ్ డ్రైన్లు, సిమెంట్ రోడ్లు, డీకే పట్టాల సమస్య ఉంది. కాబట్టి ఎలక్షన్ అయిపోయిన వెంటనే త్వరితగా మీ అందరికీ చేసి మీ అందరికీ అందుబాటులో ఉండి గ్రామ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తామని, తార్ రోడ్డు కూడా వేపిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇచ్చుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, జై bhuchepalli శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, జై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్. ఈ వార్డు వాలంటీర్ ఎవరు? ఆయన పిలిపేయండి అమ్మా. ఎవరు మీకు తెలిసి ఉంటదిగా. ముందు ఆమెను ఆ తొందర రమ్మను.
మీ అభిమాన నాయకుల గెలుపును కాంక్షిస్తూ మీకు ప్రచారం చేయాలనుందా? అయితే వెంటనే సైరా టీవీని సంప్రదించండి. మీ నాయకుల గెలుపును కోరుతూ syera TV ద్వారా డిజిటల్ ప్రచారం చేపట్టండి. మరిన్ని వివరాలకు 9542731432 నంబర్కు కాల్ చేయండి.